పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు జాగుయగునేమొయనుచు అరమోడ్పు కనులు వాల్చి పవళించియుంటివా నారాయణ. భక్తులు నిన్ను పిలువగా పలుకుటకు జాగుయగునేమొయనుచు అరమోడ్పు కనులు వాల్చి పవళించియుంటివా నారాయణ. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద కట్టి తిని పూల ఉయ్యాల. పూబంతులాడుకొనుచు సతులతో సరసంబులాడుచుండా నును సిగ్గులొలకబోయో తల్లులను గాంచుటయే మా భాగ్యము. పూబంతులాడుకొనుచు సతులతో సరసంబులాడుచుండా నును సిగ్గులొలకబోయో తల్లులను గాంచుటయే మా భాగ్యము. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద కట్టి తిని పూల ఉయ్యాల. అలివేలు మంగమ్మతో అటు ప్రక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు వలపులు వర్షింపగా. అలివేలు మంగమ్మతో అటు ప్రక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు బలపులు వర్షింపగా. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద.
కట్టి తిని పూల ఉయ్యాల. లాలి లాలి యనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లతో అతివలతో హాయిగా నిదురించుమా. లాలి లాలి యనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లతో అతివలతో హాయిగా నిదురించుమా. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల.